ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి. ఈయన పది తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరులో జన్మించారు. ఈయన తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. కవి సార్వభౌముడు శ్రీనాథుడు అయితే ఈయన కవి సామ్రాట్ విశ్వనాథుడు. ఈయన శ్రీమద్ రామాయణ కల్పవృక్షము, వేయి పడగలు, కిన్నెరసాని పాటలు రచయించారు. ఈయన బందర్ హై స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేశారు. ఇరవై ఏడు పద్యకావ్యాలు, ఆరు శతకాలు, పదమూడు గేయ కావ్యాలు, పదిహేను నాటకాలు, యాభై ఎనిమిది నవలలు, పది సంస్కృత నాటకాలు, పది విమర్శన గ్రంథాలలో గ్రంథాలతో శతాబ్ది గ్రంథకర్తగా Telugu సాహిత్యంలో చిరస్మరణీయంగా నిలిచిపోయారు. ఈయనకు కవి సామ్రాట్, కళాప్రపూర్ణ, పద్మభూషణ్ అని బిరుదులు. కిన్నెరసాని అనేది గేయ కావ్యం. కిన్నెరసాని అనేది ఒక నది. ఇది గోదావరికి ఉపనది. ఈ గేయ కావ్యంలో ఒక గేయం కిన్నెర సంగీతం. కోనలన్నీ ముంచుకొని వచ్చు చెలయేటి సానా కిన్నెరసాని జల జల స్రవయించు తరగలు పైకెగయు నొరగలు కృంగొత్త తేనె కాలువలూరెను అమృతంపు వాన చినుకులు జారెను. కోనలన్నీ ముంచుకొని వచ్చు చెలయేటి సాన కిన్నెరసాని జల జల స్రవయించు తరగలో పైకెగయు నొరగలు కృంగుత్త తేనె కాలువలూరెను అమృతంపు వాన చినుకులు జారెవా. తేనెలో కలకండ సోనలై వానలై చాన కిన్నెర పాట సాగులాటలో చూసి చివరలో చివురొత్తు సరువులో క్రొమ్మావి వింతగా సిగ్గెందు కోకిల గొంతులో కదలాడెను చెరుకు పానకమెర్ర జీరపాకము వోలే. తరుణి కిన్నెర పాట తారులాడట చూచి పువ్వులోలే సంజ రువ్వులో దానిమ్మ తెల్ల తెల్లనైపోయెను పలుకులో పసదప్పెను కృంజిల్క. ప్రొద్దు కాకల జారిపోవు మంచును పోలే పొలతికి కిన్నెర పాట పొంగిపోవుట చూచి నీటిలో కిన్నెర సాటిలో అడవిలో లోగల్లు పారాడెను కృంజలువ వాగుల్లో సాగాడెను.